అసలు వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసుకోగలిగే కొబ్బరి బూరెలు ఎలా చేయాలో ఈ వీడియోలో చూసేద్దాము. చాలా బాగుంటాయండి. ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చినాయి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ముందుగా ఈ కొబ్బరి బూరెల కోసం పన్నెండు గంటల పాటు బియ్యాన్ని నానబెట్టుకోండి. రేషన్ బియ్యమైనా లేకపోతే ఇంట్లో వాడుకునే బియ్యమైనా ఏ బియ్యమైనా పన్నెండు గంటల పాటు నానబెట్టుకోవాలి. ఇలా నానని బియ్యాన్ని చిల్లుల జాలీలో వేసుకుని వాటర్ అంతా డ్రై చేసుకున్నాక ఇలా పొడి పొడిగా అవ్వాలి బియ్యాన్ని. అప్పుడు మిక్సీ పట్టుకోవాలి. మెత్తగా మిక్సీ పట్టుకుని జల్లెడ పట్టేసుకుంటే పొడి బియ్యం పిండి రెడీ అయిపోతుంది. జార్లో ఎక్కువగా వేసుకోకుండా బియ్యం తక్కువ తక్కువగా వేసుకుని ఇలా పొడి చేసుకోవాలి. చూడండి, పిండి అయితే బరకగా ఉంది కదా. ఇప్పుడు పిండి జల్లెడలో వేసుకుని పిండిని జల్లించుకుందాము. జల్లించుకున్న పిండి ఆరిపోకుండా చేత్తో గట్టిగా ప్రెస్ చేయాలండి. ప్రెస్ చేసినప్పుడు ఏమవుతుందంటే పిండి ఆరకుండా తడిగా ఉంటుంది. పిండి ఆరిపోతే మనకి పాకంలో ఎక్కువ పట్టదు పిండి, గుర్తుంచుకోండి. నేను అర కేజీ బియ్యం తీసుకున్నానండి. అర కేజీ బియ్యానికి పావు కేజీ బెల్లం సరిపోతుంది. ఈ బెల్లాన్ని చితక్కొట్టుకుని పాకం పట్టుకుందాము. చూడండి, ఇలా చితక్కొట్టుకుని ఇందులో కొద్దిగా వాటర్ పోసుకుని పాకం అయితే పట్టేసుకుందాము. ఈ పాకం చాలా ఈజీ అండి. ఈ పాకం వచ్చేలోపు చిన్న కొబ్బరి ముక్కని మిక్సీ పట్టుకుందాము. ఓకే, చూడండి పాకం అయితే వచ్చేసింది. పాకం చెక్ చేసుకుందాము. ఉడకాల. పాకం అయితే రాలేదండి, మళ్ళీ ఉడికించుకోవాలి. ఇప్పుడు మళ్ళీ పాకాన్ని చెక్ చేసుకుందామండి. చెక్ చేసుకుని పిండిని పోసేసుకుందాము. చూడండి, పాకం అయితే వచ్చేసింది. ఇలా ఉండాలి గట్టిగా. ఇప్పుడు ఇందులో కొబ్బరి వేసుకుందాము. తురుము పెట్టుకున్న కొబ్బరి, నేను పావు కేజీ బెల్లానికి చిన్న కొబ్బరి ముక్క మిక్సీ పట్టి వేసుకున్నాను. కొబ్బరి అంతా ఇంత అని ఏం లేదండి. అలాగే ఇందులో కొంచెం నెయ్యి వేసుకుందాం, ఒక టీ స్పూన్ నెయ్యి వేసుకుని మొత్తం మిక్స్ చేసుకుని ఉడికించుకో. పాకం వచ్చాక కొబ్బరి వేసుకున్నాం కదండి. కొబ్బరి వేసుకున్నాక పాకంతో పని లేదు. ఇప్పుడు పిండి పోసేసుకుందాము. ఇందాక జల్లించుకున్నాం కదండి తడి బియ్యం పిండి గిన్నె.
చూడండి, నాకు పాకంలో పిండి మొత్తం పట్టలేదు. ఎందుకంటే బెల్లాన్ని బట్టి కూడా ఉంటుంది. ఒక్కొక్కసారి తక్కువ అవ్వచ్చు, ఒక్కొక్కసారి ఎక్కువ అవ్వచ్చు. మంచి బెల్లం అయితే పిండి ఎక్కువ పడుతుంది, ఇలాగా జిగురు లేని బెల్లము తక్కువ పడుతుంది. ఇప్పుడు ఇందులో కొద్దిగా ఆయిల్ పోసుకుని మిక్స్ చేసుకుందాం. చూపించు. చూడండి, ఇలా ఉండాలి. ఇలా ఉంటే మనకి కొబ్బరి బూరెలు అనేవి పర్ఫెక్ట్గా వస్తాయి. ఇప్పుడు కొబ్బరి బూరెలు వేసుకుందాము.
తీసుకున్న
తౌడు బియ్యం పిండిలో ఈ పిండి అయితే మిగిలిందండి. బెల్లాన్ని బట్టి పిండి పడుతుంది. సరిపడగా ఆయిల్ పెట్టుకున్నాం కదండి, ఆయిల్ అయితే హీట్ అయ్యింది. ఇప్పుడు అరిసెల్లాగా చేసుకుని ఇందులో వేసుకోవాలి. చేతికి ఆయిల్ అప్లై చేసుకుని పిండి ముద్దను తీసుకోండి. ఇలా ఫ్లాట్గా చేసుకోండి, అరిసెల మాదిరిగా చేసుకోండి. అరిటాకులో అయినా పర్వాలేదు, లేదు ప్లాస్టిక్ కవరు, నూనె ప్యాకెట్, పాల ప్యాకెట్లు ఉంటాయి కదండి, అవి అలా వేసేసుకోవాలి. చక్కగా పూరిల్లాగా పొంగుతాయండి. ఇవి మనకి చాలా బలం. ఇవి ఆయిల్ పీల్చవండి. వీటిని అరిసెల్లాగా ఏమీ నొక్కక్కర్లేదు, గెరటితో ఇలా తీస్తే సరిపోతుంది. ఇలా అన్నీ వేసుకుందాము. అయితే కొంచెం మిగిల్చామండి. ఈ మిగిలిన చలివుల్లో మనం ఇందాక మిగిల్చుకున్న పిండిని వేసి పోలట్టు వేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ పోలట్టు అంటే మీకు ఇష్టమైతే కామెంట్ చేయండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో కొద్దిగా వాటర్ పోసుకుని ఇలా ఉంటే మనకి బాగా వస్తుంది.
మనం నూనె కాగిందా?
ఇప్పుడు నూనెలో పోసేసుకోవాలి. నూనె ఎంత ఉన్నది కాదండి, నూనె ఏం పీల్చదు.
ఒక పక్క అయితే ఉడికిపోయింది కదండి, ఇంకో పక్కని తిరిగేసుకుందాము.
అయిపోయింది.
చూడండి, రెండు పక్కల అయితే వేగిపోయింది, తీసేసుకుందాం ప్లేట్లోకి. పోలెట్ అయితే రెడీ అయిపోయిందండి. ఇది మనకి వన్ వీక్ వరకు ఫ్రెష్గా అలాగే ఉంటుంది. ఈజీగా మనకి కొబ్బరి బూరెలు అనేవి రెడీ అయిపోయినాయి. చాలా బాగుంటాయండి ఇవి. మనకి చాలా బలము. ఎందుకు అనుకుంటారేమో, బెల్లంతో చేసాం కదండి. అలాగే బియ్యం పిండి బెల్లము కలిపి ఉడకడం వల్ల కొబ్బరి బూరెలు అనేవి బలం అండి. తినడం వల్ల, చిన్నపిల్లలకి ఎట్టడం వల్ల దగ్గు వస్తుంది, అలాగే ఏముండదండి. కొబ్బరి కొద్దిగానే వేసాం కదా, చాలా బాగుంటాయి. మీరు ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చినాయి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చూడండి, లోపల చక్కగా ఉడికిందండి, ఎక్కడా కూడా పిండి అయితే లేదు. తిను. టేస్ట్ అయితే చాలా బాగున్నాయండి. మా మేనకోడలకి ఇచ్చాను తినమని. టేస్ట్ ఎలా ఉంది శ్రావ్య? తిను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. యూస్ఫుల్ అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thank you.